ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి. ఈ వీడియోలో ఉన్న వ్యక్తి పేరు బ్రిజేష్ సోలంకి, ఓ కబడ్డీ ప్లేయర్. బ్రిజేష్ సోలంకి ఓ కబడ్డీ ప్లేయర్. వయస్సు జస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే. బాధాకరమైన విషయం ఏంటంటే ఈయన కుక్క కాటుకు చనిపోయాడు. రెండు నెలల క్రితం ఒక కాలువలో ఉన్న చిన్న కుక్క పిల్లను రక్షించాడు. అయితే ఈ ప్రాసెస్లో ఆ కుక్క ఈయన వేలిని చిన్నగా కరిచింది. కానీ బ్రిజేష్ సోలంకి దాన్ని పట్టించుకోలేదు. చాలా రోజుల తర్వాత, అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ తర్వాత ఈయన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. నీటిని చూసి భయపడ్డాడు, గాలిని చూసి కూడా భయపడ్డాడు. దీన్ని హైడ్రోఫోబియా అంటారు. రెస్పిరేటరీ డిఫికల్టీ స్టార్ట్ అయింది. డాక్టర్లు రేబీస్ అని కన్ఫర్మ్ చేశారు. ఆ పరిస్థితిలో ఈవెన్ డాక్టర్స్ కూడా ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోయారు. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. రేబీస్ అనే వ్యాధి వస్తే వంద శాతం చనిపోయే అవకాశం ఉంటుంది. చాలామంది చిన్న కాటే కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తారు. అది చివరకు ప్రాణాల మీదకి తెస్తుంది. సో కుక్క కరవడమే కాదు, ఈవెన్ నాలుకతో నాకినా కూడా వెంటనే మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి రేబీస్ వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. ఈ రేబీస్ వ్యాక్సినేషన్స్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో, పిహెచ్సిలో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఎటువంటి ఛార్జ్ లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ వ్యాక్సినేషన్స్ మీకు గవర్నమెంట్లో దొరుకుతాయి. కొంతమంది పెట్ డాగ్స్ ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ కదా, అవి కరిస్తే ఏం కాదు కదా అనుకుంటారు. అలా ఏం లేదండి. ఈవెన్ పెట్ డాగ్స్ కరిచినా కూడా ఈ వ్యాక్సినేషన్ అయితే వేయించుకోవాలి. ఆ ఇంజెక్షన్స్ ఏ డేట్స్లో తీసుకోవాలనేది మీకు హాస్పిటల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో కుక్క కాటును మీరు తేలిగ్గా అస్సలు తీసుకోకండి. Prevention is better than cure. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.